హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏమండి, ఈరోజు మన రెసిపీ ఏంటంటే పొట్టేలు తలకాయ మాంసం అయితే చేస్తున్నాము. కూర అయితే రెసిపీగా చేస్తున్నాము. అందులోకి మనం ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేస్తున్నాము, ఏమేమి పదార్థాలు వేస్తున్నామో మీకైతే చూపిస్తాను. మన వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే కామెంట్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే ఒక లైక్, ఒక కామెంటు నాకు చాలా సపోర్ట్ అయితే ఇస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు లేట్ చేయకోకుండా మనం రెసిపీ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం.
ఫ్రెండ్స్, నేనైతే చిన్న చిన్న ముక్కలుగా కటింగ్ చేసుకొని ఇలా బౌల్లోకి తీసుకొని నీట్గా కడుక్కొని పక్కనైతే పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇదైతే మనకి ఒకటిన్నర కేజీ, ఒకటి ముక్కాలు కేజీ అటు పడింది ఫ్రెండ్స్. ఇప్పుడు కుక్కర్లో వేసుకొని ఒక పదిహేను విజిల్స్ వచ్చేలాగా మనం అయితే ఉడికించుకోవాలి. అప్పుడైతేనే ఇది చాలా నీట్గా అయితే కుక్ అవుతుంది ఫ్రెండ్స్. మనకైతే ముక్క మెత్తగా అయితే అవుతుంది. మీరైతే ముక్కలు మునిగేదాకా వాటర్ అయితే యాడ్ చేసుకొని బాగా కుక్ చేసుకోండి. ఇందులోనే కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, రాళ్ళుప్పు కొంచెం యాడ్ చేసుకొని మీరైతే కుక్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి అయితే పెట్టేసుకుందాము. పదిహేను విజిల్స్ అయితే అయిపోయాయండి. ఒకసారి దించి చూద్దాము. చూడండి, ముక్కలు అయితే బాగా పర్ఫెక్ట్గా మెత్తగా కుకింగ్ అయ్యాయండి. ఇప్పుడు ఈ ముక్కలన్నీ వేరే బౌల్లోకి అయితే మనం యాడ్ చేసేసుకుందాము. ఈ తలకాయ కూర చాలా సింపుల్ అండి, చాలా టేస్టీగా కూడా మనకి బాగుంటుంది. ఇప్పుడు మట్టి పాత్ర పెట్టుకొని అందులోనే ఆయిల్ యాడ్ చేసుకుందాము. ఈ మట్టి పాత్ర బాగా హీట్ ఎక్కిన తర్వాత మీరు ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. కొంచెం పప్పు దినుసులు వేసుకుందాము. పప్పు దినుసులు వేగిపోయాయండి. ఇప్పుడు ఆనియన్స్ కూడా యాడ్ చేసేసుకొని అలాగే కొంచెం కరివేపాకు రెబ్బలు కూడా వేసుకుందాము. ఇవి కొంచెం బ్రౌన్ కలర్ అయిన దాకా ఫ్రై చేసుకుందామండి. మనకైతే బ్రౌన్ కలర్ అయిపోయాయి. ఇప్పుడు కొంచెం ఒక రెండు టమాటాలు నేనైతే కట్ చేసి పెట్టుకున్నాను, అవి అయితే వేసుకొని ఒక రెండు నిమిషాలు కుక్ చేసుకోవాలండి మూత పెట్టి అయితే. అండి మనకు రెండు నిమిషాలు అయిపోయింది. ఒకసారి మూత తెచ్చి చూద్దాము. టమాటా అయితే మెత్తగా మనకి పర్ఫెక్ట్గా కుక్ అయిందండి. ఇప్పుడు ఇందులోనే ఒక రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మీరు యాడ్ చేసుకొని పచ్చి వాసన పోయే వరకు నీట్గా కలుపుకోవాలండి, ఫ్రై చేసుకోవాలి. కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోండి, లేకపోతే అడుగంటేస్తుంది. ఇప్పుడు ఇందులోనే ఒక చిటికెడు పసుపు అయితే యాడ్ చేసుకోండి అండి. అలాగే ఒక మూడు స్పూన్లు కారం అయితే యాడ్ చేసుకోండి.
నేనైతే పెద్ద స్పూన్తో మూడు స్పూన్లు యాడ్ చేశానండి. ఇదంతా గ్రేవీ మొత్తం బాగా కుక్ అయ్యేలాగా మీరు కలుపుకోండి. ఇప్పుడు ఇందులోనే కొంచెం రాళ్ళుప్పు కూడా మీరు యాడ్ చేసుకోండి. ఏమండి, గ్రేవీ అయితే మనకి పర్ఫెక్ట్గా కుక్ అయింది చూసారా. ఈ విధంగా అయితే కుక్ అవ్వాలండి. అప్పుడైతేనే మనకి పర్ఫెక్ట్గా ఉడికినట్టు. చూస్తున్నారు కదా, ఆ విధంగా బుడగలు వేసి ఆయిల్ అంతా పైకి తేలాలండి. అప్పుడైతేనే మనకి గ్రేవీ ఉడికిందని అర్థము. ఇప్పుడు ఇందులోనే మనం ఉడికించుకున్న ముక్కలు కూడా యాడ్ చేసేసుకుందాము. యాడ్ చేసుకొని ఈ ముక్కలు బాగా గ్రేవీకి పట్టేలాగా మీరు కలుపుకొని మూత పెట్టుకొని ఒక పదిహేను నిమిషాలు కుక్ చేసుకోవాలండి. మనకి పదిహేను నిమిషాలు అయిపోయిందండి. ఒకసారి మూత తెచ్చి చూద్దాము. కర్రీ అయితే పర్ఫెక్ట్గా మనకైతే కుక్ అవుతుందండి. ఇప్పుడు ఇందులోనే ఒక నిమ్మదబ్బ అయితే మీరు పిండుకోండి, సూపర్ టేస్ట్ అయితే ఉంటుందండి. చింతపండు పులుసు అయితే మనం యాడ్ చేయట్లేదు. అందులోనే మనం ఇంటి దగ్గర దంచుకున్న మంచి మసాలా అండి. ఆ మసాలా కూడా నేనైతే ఒక రెండు స్పూన్లు యాడ్ చేసుకున్నాను. మసాలా కూడా నేను ఎక్కువ యాడ్ చేయలేదు. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందామండి. ఐదు నిమిషాలు అయిపోయిందండి. చూడండి, గ్రేవీ అయితే మనకి పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని లాస్ట్గా మనం మిగిలించుకున్న ఇంకొక నిమ్మదబ్బ కూడా పిండేసుకొని దించేసుకోవడమేనండి. సర్వ్ చేసేసుకోవడమేను. ఒక్క నిమిషం అలా పెట్టుకొని ఉడికించుకొని దించేసేసుకోవడమేను. ఒక్కసారి అయితే కర్రీని చూడండి, గ్రేవీ కూడా చిక్కబడి మనకి పర్ఫెక్ట్గా అయితే కుకింగ్ అయిందండి. ఇప్పుడు దీన్ని దించేసుకొని రైస్లు వేసుకొని దుమ్ము దిలిపేయడమేను. ఒక పట్టు అయితే పట్టేస్తానండి ఈరోజు అయితే. ఏమండి, మామూలుగా చింతపండు వేస్తారండి, నేను నిమ్మరసం అయితే పిండాను. చాలా టేస్టీగా అయితే ఉందండి కర్రీ అయితే.
చూడండి మన కర్రీ ఎలా ఉందో. పొట్టేలు తలకాయ కూర అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఒక పట్టు పట్టేద్దామండి రైసులు వేసుకొని.
ఏమండి, కంచంలో రైస్ అయితే వేసేసుకుందాము. ఇప్పుడు కర్రీ కూడా వేసేసుకుందాము. చూడండి, మన ఎమ్మి ఎమ్మి మటన్ తలకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. దీన్ని చూస్తూ ఇలా ఉండలేకున్నామండి. ఒక్కసారి దీన్ని టేస్ట్ చేసేద్దాము.
ముక్కలన్నీ పక్కన పెట్టుకుందామండి. బాగా వేడి వేడిగా ఉంది. ఒక్కసారి పులుసుతో టేస్ట్ చేద్దాము.
సూపర్గా అయితే వచ్చిందండి రెసిపీ అయితే, చాలా అద్భుతంగా ఉంది. ముక్క కూడా మనకి చాలా పర్ఫెక్ట్గా ఉడికిందండి. బాగా అయితే ఉన్నది. ఇందులో మనం చింతపండు పులుసు యాడ్ చేయలేదండి, అలాగే పచ్చిమిర్చి కూడా వేయలేదు. ఓన్లీ నిమ్మకాయ ఫస్ట్లో ఒక దెబ్బ, లాస్ట్ ఫైనల్లో దించేటప్పుడు ఒక దెబ్బ వేసాము. ఆ ఫ్లేవర్ అయితే బాగా కనబడుతుంది, సూపర్ టేస్ట్ అయితే ఉంది. ఒక్కొక్క ముక్క ఇలా పెట్టుకొని ఇలా తినాలి, అప్పుడే మనకు తిన్నట్టు ఉంటుంది. మొక్క చూసారా, ఇలాగే చూడు మేము లోపలికి. ఎప్పుడు మటనే కాదండి, ఈ విధంగా ట్రై చేయండి, చాలా సూపర్గా అయితే వస్తుంది, చాలా అద్భుతంగా అయితే ఉంటుంది రెసిపీ అయితే. నాకు ఆకలేస్తుందండి బాగా. మన వీడియో నచ్చితే మన వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నేను మీ హరి. అప్పుడు వరకు సెలవు మరి. Okay, bye.